నువ్వు ఆ రోజున ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా రేషన్ డే ఏదైతే రేషన్ వెహికల్స్కి సంబంధించి వాళ్ళందరూ అమాయకుల్ని వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకుని ఒక్కొక్క వెహికల్కి ఇంత కమిషన్ కొట్టుకుని కోట్లాది వందల కోట్ల రూపాయలు దోచింది వాస్తవం కదా. దాని మీద ప్రమాణం చేయగలరా? ఇవాళ నా రాముడి గురించి నువ్వు మాట్లాడావు, అదే రాముడి ముందు ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఉన్నావా? రా రా. చౌకబారు మాటలు మాట్లాడి ఇవాళ విలువలేనటువంటి నాయకులు తయారయ్యారు. మీరు చీకొట్టారు, మీకు చీకొట్టి నువ్వు పోటీ చేస్తే ఓడిపోతావని భయం వేసి నీ కొడుకుని పెట్టి ఆ కొడుకు అడ్డదారులో గెలిపించడానికి దొంగ పట్టాలు అక్రమంగా గోడౌన్ నిర్మించి నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సిని కూడా కాదని చెప్పి రెండు వేల నాలుగులో చెప్పి ఇన్ని సంవత్సరాలు నువ్వు ఏ వ్యాపారం చేయకుండా ఇన్ని వందల కోట్ల రూపాయలకి నీ ఆస్తులు సంపాదించుకుని గోడౌన్లు కట్టుకుని ఆ గోడౌన్లో ఎనిమిది వేల బస్తాలు దోచేస్తే ఇవాళ దాని మీద ఎంక్వైరీకి వెళ్తే నువ్వే చెప్పావు స్టాక్ తగ్గింది, మేము డబ్బులు కడతాం. ఎక్కడో కూడా మీరు ఇచ్చినటువంటి మీ అగ్రిమెంట్స్లో ఉన్నాయి, గోడౌన్స్లో స్టాక్స్లో డిఫరెన్స్ వస్తే మీరు తీసుకునే క్రిమినల్ యాక్షన్స్కి మేము బాధ్యులం అవుతామని చెప్పి మీ భార్య గారు సంతకం పెట్టింది వాస్తవమా కాదా? నేనేమైనా పెట్టించానా కేసు? అది దొంగ పట్టాలది సృష్టించింది వాస్తవం కదా? ఎంఆర్ఓ ఆఫీస్లో ఆ రోజున పట్టాలు కట్టలు కట్టలు ఉంటే ఆ రోజున కలెక్టర్ గారు, జేసీ గారు, గీతాంజలి శర్మ గారు ఆ రోజు అక్కడికి రావడం జరిగింది. ఇది వాస్తవం కాదా? ఇవాళ మీరు మా తండ్రి గారు కొన్నారు, నేను పుట్టలా అప్పుడు. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటు ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మరి యువ నాయకుడు నారా లోకేష్ గారు, మరి అందరం కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ఒక బాధ్యతాయుతమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో అందించడానికి సంవత్సర కాలంగా అహర్నిశలు కష్టపడి ఇవాళ గాడి తప్పినటువంటి పరిపాలనని గాడిలో పెట్టడం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయటం, ఇవాళ ప్రజల్లో చాలా ఆనందంగా ప్రజలందరూ కూడా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఆనందంగా ఆనందంగా లేనటువంటి ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు చల్లగా ఉంటే ఆయన కడుపు మంట, కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నాడు. ఆ కళ్ళలో నిప్పులు పోసుకుని వైఎస్ఆర్ పార్టీని నాయకులకి అచ్చోసిన ఆంబోతుల్లాగా తయారు చేసి అచ్చేసి పంపిస్తున్నాడు అందరినీ రోడ్ల మీద. ఈ రోడ్డు మీదకి వచ్చినటువంటి ఆంబోతులు చూస్తాం కదా, రోడ్ల మీద ఏ రకంగా పిచ్చి పిచ్చిగా తిరుగుతూ ఉంటాయి, కుమ్మాలని ఎవడోడు కుమ్మాలని చేస్తుంటే తన్నులు తింటూ ఉంటాయి. ఇవాళ అదే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అచ్చోసిన ఆంబోతులు వీళ్ళంతా. ఇవాళ ప్రజలు అనుకుంటా, నేను అంటాం కాదు, ప్రజలు అంటున్నారు అచ్చోసిన ఆంబోతులు తయారయ్యారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. చూసాం ఇవాళ కొంతమంది నాయకులు వైఎస్ఆర్ పార్టీలో అందరినీ అనగా కొంతమంది నాయకులు మళ్ళీ బరి తెగించి తల్లికి తండ్రికి అమ్మకి కూడెట్టని నాయకులు వీళ్ళంతా. మా చిన్నతనం నుంచి తెలుసు ఇక్కడ బంధ మనస్తత్వాలు అంటే కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. చివరికి ఎంత దిగజారారంటే చివరికి కుటుంబ కుటుంబాల్లో కూడా తగాదాలు పెడతకు దిగారు వీళ్ళు. మా నాన్నగారు వీలునామా ప్రకారం మేము పంచుకున్నాం. మా నాన్నగారు ఇచ్చినటువంటి వీలునామా ప్రకారం ఆస్తులు పంపకాలు చేసుకుని దాని ప్రకారం వాళ్ళకి వెళ్ళాల్సిన వాటాలు వాళ్ళు తీసుకున్నారు, నాకు రావాల్సిన వాటాలు తీసుకున్నారు. అందరూ సమా సమానంగానే జరిగింది. ఎక్కడా కూడా ఒక్క ఒక్క ఇంచు కాదు. ఆయన్ని అడిగాను నేను, అన్నయ్యని అడిగాను, మేము న్యాయబద్ధంగా చేసుకుంటే నువ్వు దాని మీద కామెంట్ చేస్తావు. అది కూడా నేను రేపు లీగల్గా వెళ్ళబోతున్నా ఆ విషయం మీద. అంటే మా కుటుంబాల మధ్యన తగాదా పెడతావు నువ్వు, నువ్వే కదా, నువ్వు ఒక పెద్ద మనిషిగా ఉండి ఆ రోజున నీకు కలుస్తుంది తీసుకో అని చెప్పి రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు రెండు వేల తొమ్మిదిలో మీరు ఇప్పించారు, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేయించారు, రూపాయికి మూడు రూపాయలు కట్టించారు మాతో. నాకు వద్దు అదే అని చెప్పిన బతిలాడి తీసుకోమని చెప్పి చెప్పి మీరు ఇవాళ లంకిశెట్టి వాళ్ళ స్థలం నేను కొట్టేశానని మాట్లాడుతా ఉన్నారు. ఇంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా? అదే కాదు, ఇవాళ కాంక్రీట్ అంట, కాంక్రీట్ తింటున్నానంట నేను. ఇవాళ ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీలాంటి దుర్మార్గుడు కార్యక్రమాల వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెడీమిక్స్ ప్లాంట్లు చాలా ఉన్నాయి మన చుట్టుపక్కల. నీలాంటి దుర్మార్గుడు వల్ల ఎవడన్నా తెల్ల చొక్కా వేసుకుంటే భరించలేవు నువ్వు. రియల్ ఎస్టేట్ పెట్టుకునే స్థలాలకి ఇళ్ల స్థ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ప్లాన్లు ఇచ్చేవాళ్ళు కాదు, భయపెట్టేవాళ్ళు. ఈ దరిదాపుల్లో ఎక్కడా కూడా రెడీమిక్స్ ప్లాంట్ లేకపోతే డబ్బులు కట్టి మెగా నుంచి కాంక్రీట్ తెస్తే కాంక్రీట్ నేను తిన్నానని మాట్లాడతాను. అసలు నువ్వు మనిషివేనా?
అసలు ఇలా ఇలా ఒక దుర్మార్గాలు ఒకసారి చూడండి. దేవుణ్ణి కూడా చివరికి రామాలయం ఇవాళ తా మా తాత ముత్తాతల నుంచి అక్కడ కళ్యాణం చేసేవాళ్ళు, ఎంతోమంది ఆ గుడి కట్టాలని ప్రయత్నం చేశారు. ఇవాళ మేము ఒక దాని మీద నువ్వు కామెంట్ చేస్తావు. ఐస్ ఫ్యాక్టరీ రాజారత్నపురం, నువ్వు కూడా పుట్టుండవేమో రాజారత్నపురం, ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు. అందులో రైస్ మిల్ ఉండేది. అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఆ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేసాను, దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నామంటే ఒకసారి ఆలోచించాలి. మనమందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం. ఇల్లు మతి స్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో ఒకటి చేయాలి, ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి. ఇంకోసారి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం, ఇంటికి వస్తే భోజనం పెడతాం, ఒక కాఫీ ఇస్తాం, అది కూడా తప్పేనా? దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో. నా కొడుకు అతని ఇంజనీరింగ్ చదువుకుని మచిలీపట్నంలో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా? నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా, నీకులాగా అచ్చోసిన ఆంబోలాగా రోడ్ల మీద వదిలేలా.
కెమెరా ఆన్ చేసి
పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తాట తీస్తాం, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటాం, మర్యాద తప్పితే
చూపుద్ది.
ఇవాళ ఆ రోజున నువ్వు చేసినటువంటి దుర్మార్గం వల్ల నీ భార్య పేరు పెడితే.